హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. సలహాలు నాకు ఇవ్వద్దు, మీరేమి సూచనలు కూడా చేయక్కర్లా. మీకు ఇష్టం ఉంటే నా ఎంబడి నడవండి, కష్టం ఉంటే మానేయండి, మీకు మరీ కష్టంగా ఉంటే వెళ్ళి వైసీపీతో జాయిన్ అవ్వండి. ఇలాంటి సూచన pawankalyan గారు ఆవేశంలో చెప్పారా, ఆలోచించి చెప్పారా? సరే, ఎలా చెప్పినా ఏంటంటే సలహాలు చెప్పే వాళ్ళకి ఆయన మంచి కోరేవాళ్ళు, ఏదో ఉత్సాహంగా ముందుకొచ్చి నాలుగు మంచి మాటలు చెప్పుకునేవాళ్ళు, చెప్పాలనుకునేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆలోచించుకోవాల్సిన టైం అయితే వచ్చింది. ఆయన ఫర్మ్గా ఒక డెసిషన్ తీసుకున్నారు. He wants to sail with Telugu Desam. మరి ఏం మాయ చేశారో చంద్రబాబు గారు మనకి తెలియదు, కానీ ఒక నిర్ణయం తీసుకున్నాడు. చంద్రబాబు ఒక అమేయమైన శక్తి. అలిపిరి బ్లాస్ట్ నుంచి కూడా చొక్కా నలగకుండా బయటకు వచ్చిన సూపర్ హీరో. బాలకృష్ణ గారు ఒక సునామీ, ఆయన ఒక సూపర్ స్టారు, జేమ్స్ బాండు, ఈయన ఒక సునామీ బాలకృష్ణ గారు, మీరు పవర్ స్టారు. జనాలు వెర్రివెంగళప్పలు అనమాట. అలా అని మీ ఉద్దేశమా అని చెప్పి సోషల్ మీడియాలో అడుగుతున్నారు. సో ఈ విషయం కూడా మీకు చెప్పచ్చో లేదో మాకు తెలియదు, సోషల్ మీడియాలో అంటున్నారు కాబట్టి ఈ విషయం మీ నోటీస్కి తీసుకొస్తున్నాం. మీకు సలహాలు చెప్పే స్థాయి ఎలా ఉంటుందో దానికి పారామీటర్స్ ఏంటో మాకు తెలియవు. జోగయ్య గారికే తెలియలే, మాకేం తెలుస్తాయి, చిన్నోళ్ళం. ఎనభై ఎనిమిదేళ్ల మొత్తం జీవితంలో ఆయన అరవై ఏళ్ళు పైబడి రాజకీయంలో ఉన్నారు. ఆయనే ఈ సలహాలు చెప్పాల్సిన పరిస్థితి నాకెందుకు పట్టింది, ఏదో చెప్పాలని మంచి చెప్పాలని చూశాను, ఆ పైన వాళ్ళ కర్మ అని చెప్పేసి ఆయన ఒక ప్రకటన చేశారు. తెలుగుదేశం జనసేన బాగు కోసం నేను ఇచ్చే సలహా అధినేతలు ఇద్దరికీ నచ్చినట్టు లేదు, అది వారి కర్మ, ఇది నేను చేయగలిగిందేం లేదు. అయ్యా జోగయ్య గారు, మీరే ఏమీ చేయలేనప్పుడు మా బోటోళ్ళు ఏం చేస్తాం అనే సందేహం మాకు కూడా వచ్చింది. సో అందుకని జోగయ్య గారికి సంఘీభావం తెలియజేస్తూ, pawankalyan గారు మీకు పొరపాటుని లోగడ ఎప్పుడైనా సలహాలు ఇచ్చుంటే మనసులో పెట్టుకోమాకండి, మంచి ఉంటే స్వీకరించండి, ఒకవేళ మేమన్నా చెడు చెబితే మాత్రం దాన్ని విసర్జించండి. సో ఇదేదో ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ ఎమర్జ్ అవుతుంది రాష్ట్రంలో, ఒక అద్భుతం జరగబోతోందని ఆశించాం. పదేళ్ల నుంచి మీరు జనం మధ్యకు వచ్చిన సందర్భాలు ఒక వంద లోపలే ఉన్నాయి. అయితే ఒకటి ఒక విషయంలో ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేసి తీరాల్సిన విషయం ఏంటంటే, ఒక అంశం, మీరు ఎవరిని యాచించలా, మీరు సినిమాల మీద సంపాదించుకున్న డబ్బు తీసుకొచ్చి పార్టీ మీద పెట్టారు. అక్కడ మాకు బాగా నచ్చిన విషయం, మీ సొంత డబ్బులు తీసుకెళ్ళి ఫిషింగ్ హార్బర్లో ఆ బోట్లు కాలిపోయిన కుటుంబాలకు ఇచ్చారు. చాలా సందర్భాల్లో రోడ్డు ప్రమాద బాధితులకు మీరు ఆర్థిక సహాయం అందించారు. ఈ చేత్తో చేసింది ఈ చేత్తో తెలియకుండా చేశారు. ఇవన్నీ మీలో ఉన్న మంచి లక్షణాలు.
దాంట్లో ఎవ్వరూ డిస్ప్యూట్ చేయరు, మీ శత్రువులు కూడా డిస్ప్యూట్ చేయరు. ఇంకో విషయం చెప్పమంటారా? జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా చేయించుకున్న సర్వేలో ఐదు జిల్లాల్లో మీది దూసుకెళ్ళిపోతుంది మీ గ్రాఫ్, జనసేన గ్రాఫ్. ఆయన ఆ భయం పట్టుకునే, అమ్మో నాకు ప్రథమ శత్రువు రాజకీయంగా ప్రత్యర్థి pawankalyan, ఆయన వల్లే నాకు డ్యామేజ్ అవుతుంది, తెలుగుదేశంతో నాకు పెద్దగా ప్రమాదం లేదని. తెలుగుదేశం ఆల్రెడీ పడుకుంది, ముసుగు తన్ని గాఢ నిద్రలో ఉంది తెలుగుదేశం. సరే, మధ్యలో అనారోగ్య కారణాల వల్ల వెంటిలేటర్ మీదకి వెళ్తే మళ్ళీ దాన్ని ఐసీయూలోకి, ఐసీయూలో జనరల్ వార్డులోకి మీరే తీసుకొచ్చారు. మీదేంటంటే విశాల హృదయం. వాళ్ళు ఎవరో కష్టపడుతున్నారు, అయ్యో అనారోగ్యంతో ఉన్నారు, కాస్త ఒక గ్లాసు పాలు ఒక బ్రెడ్ ముక్క ఇచ్చొద్దామని, అలాగే దాన్ని నిద్రలేపి తెలుగుదేశాన్ని తీసుకొచ్చారు. ఎక్కడెక్కడో చల్లా చెదిరే చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు తయారైన తెలుగుదేశం కార్యకర్తల శ్రేణి మేము మీ దన్ను చూసుకొని ముందరకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళందరూ ముందుకు వచ్చేసరికి చంద్రబాబు గారు ఏంటంటే ఇదంతా తన ప్రతిభ స్వయం ప్రకాశం అను అని అనుకుంటున్నారు. చంద్రుడు ఎప్పుడు స్వయం ప్రకాశం కాదండి, అది మామూలుగా మనకి ఖగోళ శాస్త్రం చూసినా తెలుస్తుంది. అలాగే ఈయన కూడా అంతే. ఈయనకి మీ వల్ల ప్రకాశం వచ్చింది. ఇది మిమ్మల్ని పొగిడినట్టు కాదు, ఆయన తెగిడినట్టు కాదు. ఆయన స్వభావం అంతే. మీ స్వభావం ఏంటంటే మీ వల్ల ఇతరులకు వెలుగు, కాంతి వస్తాయి, అది మీ స్వభావం. సరే, ఇది మళ్ళీ మీరు పొగడత అనుకుంటాను, ఇది పొగడత కాదు, వాస్తవం. రెండోది, సలహాలు వద్దన్నారు, ఇవ్వము, ఎవరైనా పొరపాటుని ఇచ్చుంటే లెంపలేసుకుంటాం. మూడో అంశం వచ్చేప్పటికి థర్డ్ ఆల్టర్నేటివ్ రూపంలో మిమ్మల్ని ఊహించుకొని ఇప్పుడు కాకపోతే ట్వంటీ నైన్కైనా మీరు సీఎం అవుతారు, నో డౌట్. జగన్మోహన్ రెడ్డి గారు ఆ గుర్తించిన అంశం అందరికన్నా ముందు రాష్ట్రంలో ఆయన గుర్తించాడు మీలో ఉన్న పవర్ని. అంటే రాజకీయంగా స్క్రీన్ మీద ఎలాగో మీరు పవర్ స్టారే, మీరు ఎప్పటికైనా థ్రెట్ అవుతారని చెప్పేసి ఆయన మీ మీద దాడి చేయడం మొదలెట్టారు. ఇది ఆయన సొంతంగా ఇంటెలిజెన్స్ సర్వే చేసిన సంస్థల్లో పనిచేసిన వాళ్ళు కొంతమంది ఆఫ్రికా కాన్వర్జేషన్లో షేర్ చేసుకున్నారు. సో ఆ భయం వల్ల ఆయన అలా దాడి చేసినప్పుడు మీరు థర్డ్ ఆల్టర్నేటివ్గా ఎమర్జ్ అవట అయ్యే అవకాశాన్ని చేజేతులారా వదులుకుపోతున్న వదులుకుంటున్నారేమో అనే బెంగతోటి హరిరామ జోగయ్య గారు అనే పెద్ద ఆయన, ఆయన వయసులో గురుస్థానంలో ఉండే ఆయన, మళ్ళాంటి వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఏంటంటే మీకు, మీరు రాజకీయ రంగంలో ఉన్నారు కాబట్టి, ఇంకా మేము మా రంగం వేరు, మీరు రాజకీయ రంగంలో. సరే, వారు ఇచ్చిన సలహా లేకపోతే మా బోటి వాళ్ళు ఇచ్చే సలహా మీకు నచ్చట్లా, మనం డెమోక్రసీలో ఉన్నాం, మీకు నచ్చి తీరాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ చెప్తున్నా, అంత మాత్రం మీ మీద మా గౌరవం ఏం తగ్గదు, మళ్ళీ అది కూడా చెప్తున్నా. మీరంటే ఉండే అభిమానంలో వీసమెత్తు కూడా వెనక్కి తగ్గేది లేదు. కాకపోతే ఏంటంటే ఒక తృతీయ ప్రత్యామ్నాయం పురిట్లోనే ఇలాగా మాయమైపోతుంది, అదృశ్యమైపోతుంది, అలా కళ్ళ ముందు ఆవిరైపోతుంది అని ఒక వేదన ఉంది చూసారా, అది మాత్రం మమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. మిమ్మల్ని వెంటాడినా వెంటాడకపోయినా సరే. మీరు మాట అన్నారు, పదేళ్లలో పో పోల్ మేనేజ్మెంట్కి సంబంధించిన వ్యవస్థలు మేము నిర్మించుకోలేకపోయామని. తప్పు మీదా మాదా?
మీకు అద్భుతమైన యంత్రాంగం ఉండి తీరాలి ఇప్పటికి. ఎందుకంటే మీకు సైన్యం ఉంది, సైన్యాన్ని సమీకృతం చేసే ఒక పెద్ద ఫోర్స్ మీ దగ్గర ఉంది, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ రూపంలో. నిజంగా ఆయనకున్న దక్షత, ఆయనకున్న నెట్వర్క్, ఇవన్నీ కనుక మీరు చూస్తే ఆయన పాపం ఏ మాట కామాట చాలా చోట్ల బూతుల నిర్మాణం దగ్గరుండి చేయించారు. అలాగే మీకు వివిధ హోదాల్లో పనిచేసే మీ నాయక శ్రేణి ఉంది, మిమ్మల్ని నమ్ముకున్నోళ్ళు. మీరు ఇంకో మాట ఏదో అన్నారండి మీరు మాట్లాడుతూ, నా ఇంటి వచ్చేవాళ్ళు రండి, నన్ను నమ్మి, జస్ట్ మిమ్మల్ని నమ్మి రావటం. మిమ్మల్ని నమ్మి రావటమే కాదు, మీతో పాటు ఒక ప్రత్యామ్నాయ నాయకత్వం డెవలప్ కావాలని చెప్పేసి ప్రజాస్వామ్యవాదులందరూ ఆకాంక్షించారు. అయితే రెడ్డి లేకపోతే కమ్మ కాదు, థర్డ్ సోషల్ సెగ్మెంట్ ఒకటి ఎమర్జ్ కావాలి. అది కాపుల ఇక్కడ ఇరవై ఐదు శాతం ఉన్నారు, వాళ్ళు మిగిలిన ఎనభై ఎనిమిది మొత్తంగా ఉన్న ఎనభై ఎనిమిది శాతం అప్రెస్డ్ సెక్షన్స్కి ప్రతినిధిగా మీరు ఎమర్జ్ అయ్యి వస్తున్న తరుణం అది. మీరు ఎందుకు సంభవం మీరు వెనక్కి తగ్గారు? మీ రీజన్స్ మీకున్నాయి, దాని దాని జోలికి కూడా మేము పోదలుచుకోలేదండి. ఎందుకంటే మీరు మీకు మళ్ళీ కోపం వస్తుంది, మీరెవరు నాకు సలహాలు ఇవ్వటానికి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మేము మీకు సలహాలు ఇవ్వటం కోసం రాలా, మీరు తృతీయ ప్రత్యామ్నాయంగా ఎదిగి రాజ్యాధికారంలో షేరు కాదు, రాజ్యాధికారమే మీరు చేజిక్కించుకోవాలని చెప్పేసి ఆకాంక్షించిన వాళ్ళం. రకరకాల నిందలు మోసం, మామూలుగా ఎన్ని తిట్లని వాళ్ళ రెండు పార్టీల వాళ్ళు, అటు వైసీపీ టీడీపీ ఇద్దరు ఎలా వేసుకున్నా సర్లే సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇవన్నీ కామన్లే అని చెప్పి ఊరుకున్నాం. బట్ మా ఆశ ఏంటి, రేపు పొద్దున మీరు పవర్లోకి వస్తారు, వస్తే సమాజంలో కొంత మార్పు, ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మార్పు వస్తుంది చాలా. అది ఆ మార్పు నెక్స్ట్ ట్వంటీ నైన్కి ఒక సిక్స్టీ పర్సెంట్ దిశగా నడుస్తుంది. ఈ రెండు కులాలు, ఈ రెండు సామాజిక వర్గాల పెత్తనం ముందు నుంచి ముందర ఆంధ్ర సమాజం బయటపడుతుంది. దానికి మీరు మార్గదర్శి కాగలరని ఆకాంక్షించాం. మీకు నచ్చలా, you are at Liberty. మీకు నచ్చకపోవటానికి మీకుండే రీజన్స్ మీకున్నాయి, వాటిని పూర్తిగా గౌరవిస్తాం. దాంతో అంగీకరించకపోవచ్చు, మేము ఒప్పుకో ఒప్పుకోవచ్చు, ఒప్పుకోవాల్సిన అవసరం మాకు నచ్చకపోవటం అనేది మీకున్న స్వేచ్ఛ అయితే, ఒప్పుకోకపోవటం మాకున్న స్వేచ్ఛ. బట్ అలాగని మీ అభిప్రాయాన్ని గౌరవించకపోవటం అనేది కరెక్ట్ కాదు, మేము గౌరవిస్తాం. సో మీరు ఒక లైన్ తీసుకున్నారు, ఆ లైన్లో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. సరే, ఏ లైన్ ఎంచుకున్నారా ఏంటా అనే అంశం పక్కన పెడితే, మీరు తీసుకున్న లైన్ మీకు కరెక్ట్ అనిపిస్తే దాంట్లోనే వెళ్ళండి. సలహాలు సూచనలు మీకు ఎవరైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళకి మీరు already you given an indication, specific indication. బహుశా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చెప్పారేమో మీకు, ఆ వయసులో పెద్ద ఆయన కాబట్టి నేను చెప్పుండొచ్చు. పవన్ కళ్యాణ్ తమ్ముడు మేము అగ్ని అయితే నువ్వు వాయువు అని చెప్పేసి నిన్న ఆయన బాగా సామ్రాణేశాడు మీకు. సరే, ఆయన రీజన్స్ ఆయనకున్నాయి పాపం, మళ్ళీ ఆయన్ని ఎందుకులే కానీ ఈ ఈ ఎపిసోడ్లోకి లాగటం. సరే, ఏదైతేనే మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, go ahead with your decision అండి. ఇక నుంచి సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం మేము చేయం, బట్ మీ మంచిని ఆకాంక్షిస్తాం. మీరు ఎప్పుడు కనీసం ట్వంటీ నైన్ కల్లా సరే, ట్వంటీ నైన్కైనా సరే సీఎం కావాలి. ట్వంటీ ఫోర్లో మీరు కావటానికి ఉండే అన్ని మార్గాల్ని చంద్రబాబు గారు మూసేశారు కాబట్టి ట్వంటీ నైన్కైనా మీరు స్వతంత్రంగా సీఎం కావాలనే ఆకాంక్షను వ్యక్తం చేసే లక్షల మందిలో నేను కూడా ఒకడిని. ఆల్ the best అండి పవన్ కళ్యాణ్ గారు.